సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు కానీ అలానే చలి తీవ్రతలో మార్పులు కానీ ఏదైనా మనకు ఉండే అవకాశాలు ఉందా అన్న విషయం గురించి ఈ వీడియోలో మనము మాట్లాడుకుంటామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో వచ్చేసి ఇక్కడ ఈ ప్రాంతం చూసామంటే ఉత్తర బంగాళాఖాతము అలానే మధ్య బంగాళాఖాతంలో మనకేమంటే బాగా మేఘావృతమై ఉండే ఆకాశము, అలానే ఈ మేఘావృతమై ఉండే ఆకాశం వచ్చేసి telangana రాష్ట్రంలోని పలు భాగాలు అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు భాగాల్లోకి ఈ విధంగా విస్తరిస్తుంది. అంటే ఇక్కడ చూసినామంటే కాస్తంత మేఘాలు వచ్చేసి ఈ ప్రాంతంలో కూడా కనిపిస్తుంది. సో దీనివల్ల మనకేమవుతుందంటే ఆ మేఘాలు అనేది కాదు, ఆ మేఘాల కింద మనకేమంటే తేమ అనేది ఉంది. ఆ తేమ వల్లనే మనకు ఈ మేఘాలను ఏర్పడుతున్నాయి. ఎందుకు కారణం అంటే ఏమంటే హిమాలయ ప్రాంతం నుంచి వీస్తున్న మనకేమంటే దిగువకు వీస్తున్న మనకు పశ్చిమ గాలులు, అంటే దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే వెస్టర్న్ డిస్టర్బెన్స్ అంటారు. ఆ వెస్టర్న్ డిస్టర్బెన్స్ వచ్చేసి ఇలా మనకు ఉత్తర భారతదేశం నుంచి కిందగా అంటే మనకు telangana అలానే మనకేమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తర భాగం వైపుగా వస్తుంది. కాబట్టి కాస్తంత మనకు చెదురుముదురుగా మనకు telangana రాష్ట్రంలో అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో 2 రోజుల వరకు మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దీని గురించి వివరాలను వీడియోలో అందిస్తాను. సో మొత్తం మీదుగా మనకేమంటే కాస్తంత మేఘావృతమై ఉండే ఆకాశం అనేది ప్రస్తుతానికి మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు మనకు అంటే 24 జనవరి అంటే ఈరోజు మనకి ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంటుంది అన్న దాని గురించి ఆలోచిస్తే ఇక్కడ చూస్తే మనకేమంటే తూర్పు తెలంగాణ అలానే మనకు ఉత్తర ఈశాన్య telangana, దాంతోపాటుగా ఏమంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లోని పలు భాగాల్లో ఈరోజు మనకు చెదురుముదురుగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి. అంటే అక్కడక్కడ మాత్రమే కొన్ని కొన్ని చోట్లలో మాత్రమే మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉంటుంది. కానీ ఒక భారీ ఏరియాలో అంటే ఏమంటే ఒక వైడ్ స్ప్రెడ్ రీజియన్లో మనము వర్షాలు చూసే అవకాశాలు మాత్రం చాలా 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 తక్కువగా కనిపిస్తుంది. ఎందుకు అంటే మనకు ప్రస్తుతానికి వర్షాకాలం కాదు, అలానే తేమ కూడా మనకేమంటే కాస్తంత మనకు లిమిటెడ్గా అంటే చాలా మనకు అంటే అత్యల్పంగానే ఉంది కాబట్టి వర్షాలు కూడా మనకు అత్యల్పంగా ఉంటుంది. అంటే చినుకులు పడవచ్చు 1 లేదా 2 చోట్లలో. ముఖ్యంగా మనకేమంటే ఇచ్చాపురము, సోంపేట అలానే మనకేమంటే టెక్కలి ఇలాంటి ప్రాంతాల్లో కాస్తంత ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే ఒడిశాని ఆనుకోనుండే ప్రాంతాల్లో అంటే ఆ ప్రాంతాల్లో మాత్రమే మనము వర్షాలు చూస్తాము. విశాఖపట్నం నగరం కానీ విశాఖపట్నం నగర శివారు ప్రాంతాల్లో కానీ చినుకులు పడే అవకాశాలు ముఖ్యంగా సాయంకాలం అలానే రాత్రి సమయంలో కనిపిస్తుంది. దాంతోపాటుగా telangana రాష్ట్రంలో తీసుకుంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లా, అలానే ఏమంటే పెద్దపల్లి జిల్లాల్లో చెదురుముదురుగా మనం వర్షాలు చూస్తాము. warangal అర్బన్, warangal రూరల్లో కూడా మనకేమంటే చెదురుముదురుగానే మనం వర్షాలు చూస్తామే కానీ విస్తారంగా వర్షాలు అనేవి ఎక్కడా చూసే అవకాశాలు మాత్రం కనిపించడం లేదండి. అలానే మనము రాగల 3 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే రాగల 3 రోజుల్లో కూడా మనకేమంటే కాస్తంత చెదురుముదురుగా ఉంటుంది. ముఖ్యంగా రేపు అంటే మనకి 25 జనవరిలో కూడా మనము కొన్ని వర్షాలు చూస్తాము. 26వ తారీఖున వర్షాలు అనేవి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కానీ telangana రాష్ట్రంలో కానీ పూర్తిగా తగ్గుముఖం పడి 27 నుంచి పూర్తి స్థాయిలో మనకు వర్షాలు అనేవి మనకు తెలుగు రాష్ట్రాల్లో తగ్గుముఖం పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే ఎక్కడ మనకు వర్షాలు లేని పరిస్థితి అనేది మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. అలానే మనము ఇప్పుడు ఈ రోజు మనకు వాతావరణ పరిస్థితి తీసుకుంటే అంటే ఇప్పుడు మనకు కొనసాగుతున్న ఉష్ణోగ్రతలు తీసుకుంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో మనకు చలికాలం అనేది చాలా తక్కువగానే కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశే కాదు telangana రాష్ట్రంలో కూడా దాని వివరాలు చెప్తాను. మొదట మనము ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఏమవుతుందంటే అరకు వ్యాలీ కానీ లేకపోతే మనకు చిత్తూరు జిల్లా కావచ్చు, అలానే మనకేమంటే కర్నూలు, అలానే రాయలసీమ జిల్లాలో పలు భాగాలు, దాంతోపాటుగా ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మనకేమంటే చలి తీవ్రత అంతంత మాత్రమే ఉంది. చూసినామంటే ఈ అన్ని ప్రాంతాల్లో మనకు 13 కంటే మనకు తక్కువగా పడడం లేదు. సాధారణంగా ఈ టైంలో ఈ సమయంలో మనము అంటే సింగిల్ డిజిట్ అంటే 9 కానీ లేదా 8 కానీ లేదా 6 డిగ్రీలు కూడా మనం చూస్తాము. కానీ ఈసారి తీసుకుంటే మనం 13 డిగ్రీలు 14 డిగ్రీల వరకు చూస్తున్నామంటే ఉష్ణోగ్రతలు మనకేమంటే కాస్తంత ఎక్కువగానే కనిపిస్తుంది. సో దీనివలన మనకు క్రమక్రమంగా ఈ ఉష్ణోగ్రతలు ఇక మీదట నుంచి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే మనం తీసుకుంటే telangana రాష్ట్రంలో ముఖ్యంగా అంటే మనకు telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాలు కావచ్చు, telangana రాష్ట్రంలోని మధ్య భాగాల్లో కావచ్చు, కాస్తంత చలి ఉందే కానీ విస్తారంగా మనకు అంటే చాలా తీవ్రమైన చలి అనేది మనకు కనిపించడం లేదు. కానీ ఏమవుతుందంటే మనకు రాగల 48 అవర్స్, రాగల 48 గంటల్లో ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో మనము చలి తీవ్రతని కాస్తంత ఎక్కువయ్యే అవకాశాలు అయితే చూస్తున్నాము. అలానే అంటే కనిపించే అవకాశాలు అయితే ఉంది. దాంతోపాటుగా ఏమంటే మిగిలిన telangana జిల్లాల్లో మనము చలి అనేది అంతంత మాత్రమే ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా మనము రాగల 10 రోజుల వరకు అంటే రాగల 10 డేస్ వరకు మనము ఉష్ణోగ్రతలో మనం అంటే ఉష్ణోగ్రత వివరాలను మనం చూస్తే మనకు రాయలసీమ జిల్లా కావచ్చు, అలానే ఏమంటే telangana రాష్ట్రంలోని దక్షిణ భాగాలు కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే telangana రాష్ట్రంలోని కొన్ని ఉత్తర భాగాల్లో కూడా సాధారణం కంటే ఎక్కువగా మనకేమంటే ఉష్ణోగ్రతలు ఉంటుంది. అంటే చలి తీవ్రత అనేది తక్కువగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి. అలానే పగటిపూట ఉష్ణోగ్రతలు అంటే మనకు మధ్యాహ్నం కావచ్చు, తెల్లవారుజామున కావచ్చు, సాయంకాలంలో కావచ్చు, సాధారణం కంటే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్తంత వేడి మనం వచ్చేసి అనుభవించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే ఏమంటే కాస్తంత వేడిగా ఉంటుంది తెల్లవారి, అలానే రాత్రి సమయం తీసుకున్నా లేకపోతే ఉదయానికి తీసుకున్నా కానీ చలి అనేది చాలా తక్కువగా ఉండే అవకాశాలు అయితే మనకు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. ఇది అండి మొత్తం మీద మనకు తీసుకునే వాతావరణ పరిస్థితి రానున్న రోజుల్లో మనకి ఏ విధంగా మనకు మార్పులు ఉంటుందన్న దాని గురించి. Thanks for watching this video అండి.